మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Right, welcome to Suman T V. నేను మీ చంద్ర యాదవ్. ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో విశాఖపట్నంలో సిఐఐ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అయితే విజయవంతంగా జరుగుతూ ఉంది. ఈ రోజు రెండో రోజు. ఈ రెండో రోజుకు సంబంధించి ఎంత వరకు పెట్టుబడులు వచ్చాయి, ఏ ఏ కంపెనీలు వచ్చాయి, ఇవన్నీ విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మన దగ్గర ఎంఎస్ఎంఈ అండ్ ఎన్ఆర్ఐ మినిస్టర్ సంబంధించి కొండపల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ శ్రీనివాస్ గారు చెప్పండి, సో రెండో రోజు విజయవంతంగా కూడా ఆ సమ్మిట్ జరుగుతుంది, ఎంతవరకు పెట్టుబడులు వచ్చే అవకాశం ఉందండి?
అంటే ముఖ్యంగా నేను చెప్పాల్సింది ఏంటంటే, ఇక్కడ నిన్న మొన్న జరిగినటువంటి ఎంఓఎస్లో సుమారు పదకొండు లక్షల యాభై వేల కోట్లు ఎంఓఎస్ జరిగాయి. ఈరోజు కూడా ఎక్కువ ఎంఓఎస్ జరుగుతున్నాయి. వీటన్నిటికన్నా ముందు ఒక పాజిటివ్ బజ్ అయితే ఆంధ్రప్రదేశ్ మీద క్రియేట్ చేయగలిగాము. ఆంధ్రప్రదేశ్ ఒక destination for investment, destination for manufacturing, destination for creating futuristic employment. అంటే ఈరోజు ప్రతి పాలసీని కూడా మనం ప్రజెంట్ చేసుకోగలిగాము, గ్లోబల్ ఫారంలో చెప్పుకోగలిగాము, ఇండియా ఫారంలో చెప్పుకోగలిగాము. ఇండస్ట్రియల్ పార్ట్నర్స్ వచ్చారు, వేరే దేశాల నుంచి ఒక మినిస్టర్స్ వచ్చారు, వేరే దేశాల నుంచి ప్రామినెంట్ స్పీకర్స్ వచ్చారు. ఒక ఇండస్ట్రీ ఎలా రన్ అవ్వాలి, India as a you know India as a మోడల్లో ప్రపంచం అంతా కూడా ఏ రకంగా మనం ఇండియాలో ఇండస్ట్రీస్ స్థాపించవచ్చు, ఆంధ్రప్రదేశ్ హోస్ట్గా మనం చేస్తూ విశాఖపట్నం కేంద్రంగా ఆంధ్రకి అవకాశం రావడం వల్ల ఆంధ్రాలో వాళ్ళందరినీ కూడా ప్లేస్ చేయడానికి పెద్ద ఎత్తున మనకు అవకాశం దొరికింది.
సో ఇప్పటికే పదకొండు లక్షల కోట్ల మేర పెట్టుబడులు వచ్చాయి అంటున్నారు. దీనివల్ల ఎంతమంది నిరుద్యోగ యువతకు ఉపాధి వచ్చే అవకాశం ఉందండి?
సో దీంట్లో ఆల్రెడీ మన రాష్ట్రంలో పది లక్షల పై పైబడి కోట్లు పెట్టుబడి రావడం జరిగింది. మరి దీ ఈ రోజు కూడా మరిన్ని ఎంఓఎస్ జరిగాయి. సుమారు పద్ పద్దెనిమిది పంతొమ్మిది లక్షల కోట్ల పెట్టుబడులు అనేది ఈరోజు ఈ రాష్ట్రానికి రాబోతున్నాయి. డెఫినెట్గా ఒక ఐదు నుంచి ఎనిమిది లక్షల వరకు ఈరోజు ఎంప్లాయ్మెంట్ మన రాష్ట్రానికి రాబోతుంది. అయితే ఇది సమిట్ జరిగింది కదా, ఓవర్ నైట్ వస్తాయని కాదు, వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ ఇండస్ట్రీ ప్లేస్ చేసి కన్స్ట్రక్ట్ చేయాలి. వాళ్ళు స్టార్ట్ అవడానికి ఒక టూ త్రీ ఇయర్స్ పడుతుంది. బట్ ఏదేమైనప్పటికీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒక ఈకో సిస్టమ్ అనేది డెవలప్ అవుతుంది. పెట్టుబడిదారులకు ఒక సేఫ్ గార్డ్ ఛానల్ ఏర్పడబడుతుంది, ఒక ఎంఎస్ఎంఈస్కి ఒక సపోర్ట్ మెకానిజం ఏర్పడబడుతుంది, ఎంఎస్ఎంఈకి ఒక ఫారెన్ ఫండ్స్ కానీ, వెంచర్ క్యాపిటల్ ఫండ్స్ కానీ, స్టార్టప్ ఫండ్స్ కానీ ఇవన్నీ కూడా ఇవ్వబోతున్నాము. ఇవన్నీ కూడా భవిష్యత్ కాలంలో ఇక్కడ పెట్టినటువంటి ఇండస్ట్రీస్కి అవకాశం వచ్చే దశగా ఒక పాజిటివ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ అయిందన్న విషయం నేను తెలియజేసుకున్నాను.
అయితే ఇప్పుడు మీరు ఎంఎస్ఎంఈకి సంబంధించి కానీ ఎన్ఆర్ఐఎఫ్ఎస్ గారు చూసుకుంటా ఉన్నారు. సో ఎంఎస్ఎంఈకి సంబంధించి స్టార్టప్స్ ఎవరైతే యువత ఉంటారో వారు స్టార్టప్ పెట్టుకుందామని వారికి ఎటువంటి ప్రోత్సాహకాలు ఇచ్చే అవకాశం ఉంది? ఈ సమ్మిట్లో ఎంఎస్ఎంఈకి సంబంధించి స్టార్టప్ కంపెనీలకి ఎంతవరకు లబ్ధి చేకూరే అవకాశం ఉంది?
స్పెషల్గా కొన్ని ఫండ్ మేనేజ్మెంట్ కంపెనీస్ మనం ఎంపానల్ చేసాము, ఎంఓఎస్ చేసుకున్నాము. ప్రధానంగా వాళ్ళు ఏంటంటే వేరియస్ కార్పొరేట్స్ దగ్గరకు వెళ్ళి ఒక ఫండ్ క్రియేట్ చేసి ఎనీ ఐపీఆర్ అంటే పేటెంట్ రైట్ ఉన్నటువంటి ఐపీఆర్ హోల్డర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మానిటైజ్ చేసుకోవడానికి, అంటే కన్వర్జన్, వాళ్ళకి ఏంటంటే ఫండింగ్ కావాలి. రిస్క్ లోన్ తీసుకుని రిస్క్ చేసుకునేంత పరిస్థితి వాళ్ళకు ఉండదు. వాళ్ళ స్టార్టప్ను వాళ్ళు ప్రజెంట్ చేసుకోగలిగితే, వాళ్ళు ఆ స్టార్టప్ నచ్చితే వాళ్ళు మానిటైజ్ చేస్తారు. ఇలాంటి ఒక ఈకో సిస్టమ్ అనేది మేము ఏర్పాటు చేయడం జరిగింది.
సో మీరు ఎన్ఆర్ఐ అఫైర్స్ కూడా చూస్తారు,
ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ద్వారా ప్రతి ఐపీఆర్కి లింక్ చేసుకుంటూ వాళ్ళ వాళ్ళ ఐపీఆర్స్ అందరూ కూడా రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్లో రిజిస్టర్ చేసుకోగలిగితే వాళ్ళ ఐపీఆర్స్ అందరినీ కూడా ఫండ్ ఆఫ్ ఫండ్స్కి లింక్ చేసి ఇన్వెస్ట్మెంట్స్ అనేది ట్రై చేసేదానికి అవకాశం ఉంది.
ఎన్ఆర్ఐ అఫైర్స్ కూడా చూసుకుంటా ఉన్నారు. ఇప్పటివరకు ఎన్ని విదేశీ కంపెనీలు వచ్చాయి, ఇంకా ఎన్ని వచ్చే అవకాశం ఉందన్న?
అంటే చాలా అంటే తెలుగు డయాస్పర్లో స్పెషల్గా మన ఎన్ఆర్ఐస్ చాలా మంది కూడా ఆంధ్రప్రదేశ్ హబ్గా ఇన్వెస్ట్ చేయాలనేది మన అందరికీ తెలుగు ఎన్ఆర్ఐస్ అందరికీ కూడా ఉంది. వాళ్ళందరూ కూడా వాళ్ళకి తెలిసిన వ్యక్తులు, వాళ్ళకి తెలిసి వాళ్ళు అనుకున్నటువంటి ఇన్వెస్టర్స్ ఎవరైతే పొటెన్షియల్ ఇన్వెస్టర్ ఇండియాలో పెడదాం అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మా డిపార్ట్మెంట్ ద్వారా రూట్ చేశారు. వాళ్ళందరినీ కూడా ఈరోజు కొంతమంది ఎంఓఈస్ కూడా చేసుకోగలిగారు. అంటే ఎందుకంటే ఒక గ్లోబల్ ఫారంలో కూడా తెలుగు నెట్వర్క్ అనేది కూడా మనం ఏపీఎన్ఆర్టీ ద్వారా ఎస్టాబ్లిష్ చేయగలుగుతున్నాము. ఆ ఫోరం నెట్వర్క్లో దేశ విదేశాల్లో ఇండియా రావాలనుకున్న వాళ్ళందరికీ కూడా మేము ఒక గైడింగ్ ఫోర్స్ కింద అయ్యి గవర్నమెంట్కి చేరువుగా మనం లింక్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ కేంద్రంగా పెట్టుబడి తీసుకెళ్లేదానికి పూర్తి స్థాయిలో పనిచేస్తున్నాం.
చివరిగా చెప్పండి సార్, గత ప్రభుత్వం చేసిన జీ ట్వంటీ సమ్మిట్కి మీరు చేసినటువంటి సిఐఐ సమ్మిట్కి డిఫరెన్స్ ఏంటంటారు?
నేను చెప్తున్నా కదా, హైయెస్ట్ కన్వర్షన్. గతంలో కూడా సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ అనేది జరిగింది, ఈ సంవత్సరం క్రియేట్ అయింది. ఇక్కడ ఒక ఆంటర్ప్రినర్షిప్కి బజ్ క్రియేట్ చేయగలిగాము, గవర్నమెంట్ విధి విధానాలు అనేది పబ్లిసైజ్ చేయగలిగాము, ప్రమోట్ చేసుకోగలిగాము. ప్రతి ఆంటర్ప్రినర్ కూడా ఇక్కడ ఏం జరుగుతుందో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరుగుతుందో అనే విషయాన్ని తెలియజేయగలిగాము. ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఎంఓఈస్ కన్వర్టింగ్ ఇంటూ ఇన్వెస్ట్మెంట్స్ అనేది పర్సంటేజ్ ఉంటుంది. ఇప్పుడు వరకు థర్టీ ఎడిషన్స్ జరిగాయి, thirty editions of this partnership జరిగింది. అంటే దావోస్లో ఎంత ప్రాముఖ్యత ఉందో సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ కూడా ఇండియాలో అంత ప్రాముఖ్యత ఉంది. ఎంత కన్వర్జన్ అయింది అనేది ఎక్కువ శాతం ఈ థర్టీ ఎయిత్ ఎడిషన్లో జరుగుతుంది. లాస్ట్ ఇయర్ వాళ్ళు చేసినప్పుడు చాలా లోవెస్ట్ అయింది, లోవెస్ట్ ఆఫ్ the record. కానీ అది నేను చెప్పకూడదు, బట్ ఇది మాత్రం highest of the entire thirty అవుతుంది అనేది నేను చెప్పగలుగుతాను. Thank you.
So ఇది ఆ ప్రస్తుత పరిస్థితి. కంపెనీలు ఎంఓయూలు చేసుకోవడం కాదు, ఆ కంపెనీలు ఎంఓయూలు చేసుకున్న తర్వాత దాన్ని ఎస్టాబ్లిష్ చేయడం, దానివల్ల ఉపాధి రావడం, ఉద్యోగాలు రావడం, ఇవన్నీ కూడా జరగాలి. అలా జరిగినప్పుడే ఆ సమ్మిట్కి పూర్తి సార్థకత ఉంటుంది. ఈరోజు ఎంఎస్ఎంఈ శాఖ సంబంధించి ఈరోజు స్టార్టప్స్ కంపెనీలు కూడా చాలా వరకు అవకాశాలు ఉంటున్నాయి. యువత ఎవరైతే ఉన్నారో టాలెంట్ ఉన్న యువతి యువకులందరికీ కూడా స్టార్టప్స్ ద్వారా భవిష్యత్తు దిశానిర్దేశం చేసే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తూ ఉంటుంది. గత ప్రభుత్వంలో చేసిన సదస్సుకి ఈ ప్రభుత్వంలో చేసిన సదస్సుకి గత ప్రభుత్వానికి అయితే ఒక రికార్డు ఉంది. ఎంఓయూలు చేసుకున్న తర్వాతే ప్రారంభం కాని కంపెనీలు చాలా ఉన్నాయి, పెట్టుబడులు రాని కంపెనీలు చాలా ఉన్నాయి. సో ఆ విధంగా ఆ ప్రభుత్వానికి రికార్డు ఉంటే ఈ రోజు థర్టీ ఎయిత్ ఎడిషన్ ఏదైతే ఉందో సిఐఐ సమ్మిట్ లో మా ప్రభుత్వానికి ఒక రికార్డు ఉంది. ఎందుకంటే వచ్చిన ప్రతి కంపెనీ కూడా అత్యంత త్వరగా దిశానిర్దేశం చేసే విధంగా అత్యంత వీలైనంత త్వరగా కూడా కంపెనీ కార్యకలాపాలు ప్రారంభించే విధంగా కూడా ఇప్పుడు ప్రస్తుతానికి ఎంఓలు అయితే జరుగుతున్నాయి. ఇప్పటికి ఒక ట్రెండ్ సెట్టర్ గా ప్రస్తుతం ఈ థర్టీయత్ ఎడిషన్ ఏదైతే ఉందో అది నిలుస్తుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు ఎవరైతే ఉన్నారో ఎంఎస్ఎంఈ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్. ఏదేమైనా ఈ సమ్మిట్ ద్వారా ఎంతో మంది నిరుద్యోగ యువతకి ఉపాధి కలగాలని, ఆంధ్ర రాష్ట్రం స్వర్ణాంధ్ర రాష్ట్రంగా మెలగాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తున్నాండి sumantv. వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, sumantv Visakhapatnam.